వీరనాథాచార్య స్వామి వారికి మరియు అభినవ ఆండాಳುగా పేరొందినటువంటి డాక్టర్ ప్రేమానంద.
కూడా పరచబడి ఉన్నాయి. శ్రీమద్ రామాయణ రత్నమాలిక వంటి సామాన్య భక్తులందరికీ అలరించేటువంటి గ్రంథాలే కాక సత్సంప్రదాయ సుధ, విశిష్టాద్వైత వైభవం వంటి ఎన్నెన్నో గ్రంథాలు శ్రీమద్ రఘునాథ దేశికుల యొక్క చేతి నుండి పాఠాల పాఠక లోకానికి అందినాయి. రఘునాథాచార్య స్వామి వారు స్థాపించినటువంటి సత్సంప్రదాయాన్ని నిజంగా సత్సంప్రదాయ పరిరక్షణ సభ ద్వారా సంప్రదాయ పరిరక్షణ సలుపుతున్నటువంటి మహానుభావులు. సంస్కృత విజ్ఞాన వర్ధిని పరిషత్ అనేటువంటి సంస్థను స్థాపించి అనేక సంస్కృత గ్రంథాలను పాఠక లోకానికి, సంస్కృతాభిమానులందరికీ అందించినటువంటి మహానుభావులు. అంతేకాక శ్రీ పాంచరాత్ర ఆగమ పాఠశాలను స్థాపించి పాంచరాత్ర ఆగమ అర్చకులు ఆ ఆలయాల్లో ఉండే విధంగా, దేవాలయంలో దేవుడికి సకల విధమైనటువంటి ఉపచారములు జరిగే విధంగా అర్చకులను తీర్చిదిద్ది.
అద్భుతమైన నూలుపోగు చందంగా స్వామివారికి బ్రహ్మరథోత్సవాన్ని నిర్వహించుకుంటే నేత్రోత్సవంగా నయనానందకరంగా ఏ విధంగా అయితే పోతనామాత్యుడు సురరక్షకుని చూచు సుడుకులు చూడుకులు కమలాక్షి నర్చించు కరారముగా పెరియాళ్వార్లకు జరిగేటువంటి ఆ గజారోహణ సత్కారాన్ని చూసి ఆనందించి జీవిస్తూ ఉన్నా ఎవరి జీవనం వలన వారి వంశానికి ప్రతిష్ట కలుగుతుందో అటువంటి వారి జీవనమే జీవనమని పరివర్తని సంసారే మృతకోవా నజాయతే అని ఒక కవీశ్వరుడి మాట అయితే, స్వయం తీర్ణ పరాంతారయతి, తాను ఈ భవసాగరాన్ని దాటగలిగిన మహానుభావులు మరెందరినో దాటింపజేయగలుగుతారు. అలాంటి సత్సంప్రదాయంలో వేంచేసి ఉన్నటువంటి మన ఆచార్య స్వామి వారు వారు శ్రీ శ్రీ త్రిదండి అక్షాక్షరి సంపత్ కుమార రామానుజీయ స్వామి వారు, ఈ ఇద్దరు పరమహంస పరివ్రాజకాచార్య స్వామి వారు ఇద్దరు కూడా ఈ ఉత్సవాల్లో వేంచేసి మన స్వామి వారికి మంగళాశాసనాన్ని అనుగ్రహించనున్నారు. విజయవాడ నగరంలో గజారోహణ సమ్మానాన్ని, విజయ గోపాలోపాయనం అనేటువంటి పురస్కారాన్ని మన ఆచార్య స్వామి వారికి సమర్పించినటువంటి శ్రీ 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 త్రిదండి శ్రీ రామచంద్ర రామానుజయ స్వామి వారు ఈ కార్యక్రమాల్లో వేంచేసి ఉంటున్నారు. ఈ కార్యక్రమాల్లో రేపు ఉదయం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర సమిష్టి పారాయణ కార్యక్రమం ఉంటుంది. రేపు సాయంత్రం సింహాచలం నుంచి వేంచేసినటువంటి సాతనూరి గోపాలకృష్ణమాచార్య స్వామి వారి యొక్క ఉపన్యాసం, డాక్టర్ ఎస్సీకే రంగాచార్య స్వామి వారి యొక్క ఉపన్యాసం, డాక్టర్ కందాడ రామానుజాచార్య స్వామి వారి యొక్క ఉపన్యాసం, అలాగే ఎల్లుండి కేకే పరకాలన్ గారు, శ్రీమాన్ తూర్పులని ఉడయవర్లు గారు, డాక్టర్ కె లక్ష్మీనారాయణ గారి స్వామి వారి యొక్క ఉపన్యాసం ఉంటాయి. అలాగే ఇరవై మూడవ మన ఆచార్య స్వామి వారికి తులాభార సమ్మానాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ కార్యక్రమం ఇరవై మూడవ తేదీ ఉంటుంది. వేదాంత దేశికుల వారు రచించినటువంటి దశావతార స్తోత్రం అనేటువంటి గ్రంథానికి ఉభయ వేదాంత ప్రవర్తక శ్రీమాన్ ఈయుండి శంకరాచార్య, ఉభయ వేదాంత ప్రవర్తక శ్రీమాన్ టీకేవి అయ్యంగార్ స్వామి గారు, బ్రహ్మశ్రీ సామవేదుల రామ రామగోపాల శాస్త్రి గారు ఇరవై ఐదవ తేదీ మనకు ఉపన్యాసాన్ని అనుగ్రహించనున్నారు. ఈ ఉత్సవాల్లో ప్రత్యేకంగా బీటెక్ చదువుతున్నటువంటి ఒక విద్యార్థిని లలితా సింధూరి అనేటువంటి కుమారి లలితా సింధూరి ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం ఆమె భరతనాట్యాన్ని ప్రదర్శించనున్నది. రాష్ట్రపతి పురస్కారాన్ని పొందినటువంటి కుమారి జాతీయ స్థాయిలో అనేక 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 అవార్డు నల్లగొండలో అత్యద్భుతమైనటువంటి ప్రదర్శన ఇచ్చినటువంటి కుమారి లలితా సింధూరి యొక్క ప్రత్యేకమైనటువంటి భరతనాట్య కార్యక్రమం ఈ నెల ఇరవై నాలుగులో ఉండేటువంటి విశేషాలను, శ్రీమద్ రామాయణంలో ఉండేటువంటి ఓం నమో భగవతే వాసుదేవాయ.